హాయ్ డార్లింగ్, ఇంకేంటి? చెరువు ఉంది, దాని పక్కన చెట్లు ఉన్నాయి. చెరువు ఉంది, దాని పక్కన చెట్లు ఉన్నాయి నేను అడగలేదు. వెనకేంటి అనలే, ఇంకేంటి అన్నా. ఎదవేషాలు ఎందుకు వేస్తావు? సరిగ్గా అడగచ్చుగా ఎదవా. నేను ఎదవానా? నన్ను ఎదవంటావా? నీకు ఎలా కనిపిస్తున్నా? ఎదవలా కనిపిస్తున్నానా? అవును, నువ్వు ఎదవే. మరి నేను ఎదవనన్నప్పుడు నన్ను ఎందుకు ప్రేమిస్తున్నావు? నేను ఎదవను కదా. అమ్మాయిలందరూ ఎదలకు పెడతారు, అందుకే నేను ప్రేమిస్తున్నా ఎదవ. నువ్వు పదే పదే ఎదవ నాకు నాకు చిరాగ్గా ఉంది. ఈ ఎదవ సోదేంది పదే పదే ఎదవ ఎదవ అని అలా నాకు నాకు చిరాగ్గా ఉంది. నేను ఉన్నదే అంటున్నా, నిజంగానే అబ్బాయిలందరూ ఎదవలే. గుత్తి గుండె ఎదస్తావు ఎదవా, నాకు చిరాగ్గా ఉంది. నేను నిజం చెప్తున్నా, అబ్బాయిలందరూ ఎదవలే, ఇది నిజం. ఆడ మీ అయ్యా ఎదవన్నాడా? అటు ముఖం చేసి చెప్ చెప్తున్నావు, ఇటు తిరుగు. ఇప్పుడు చెప్తున్నా, అబ్బాయిలు ఎదవలే. అంత ఖచ్చితంగా అబ్బాయిలు ఎదవలని ఎలా చెప్తున్నావు? అవును నిజమే. నిన్ను నేను ప్రేమిస్తున్నా అని మా ఇంట్లో చెప్తే మా మమ్మీ డాడీ ఎవడు ఆ ఎదవ అని అన్నారు. మీ మమ్మీ డాడీ ఎదవంటే నేను ఎట్లా ఎదవైతా? వాళ్ళంటే నేను ఎదవైనట్ట? ఇదే క్వశ్చన్ మీ ఇంట్లో మీ మమ్మీ డాడీకి నేను ఒకటి లవ్ చేస్తున్నా అని అడిగితే నిన్నెవరు చేస్తారా ఎదవ అని అంటారు. అడుగు కావాలంటే. ఓ, నిన్ను రమ్మన్నది గొడవ పడ్డాను కాదు, ఈ ఎదవ పంచాయతీ ఆపు. సరే, తిన్నావా లేదా? ఏ ఇప్పటిదాకా తిన్నా, నువ్వు పెట్టావుగా ఎదవని, అదే తిన్నా. నీకోసం లడ్డు తెచ్చాను, తిను. లడ్డు నువ్వే చేసావా? ఇంకేముంది, నువ్వు చేసిన లడ్డు తింటే ఉన్న పనులు రాలిపోతాయి.
సరే సర్లే, తినక తప్పుతుంది ఏంటి?
తినకపోతే మొత్తం పనులు రాలుతాయి. తిను.
సరే కానీ నేను ఎట్లా రాసిన ఎగ్జామ్? ఏ ఏం ఎగ్జామ్ ఏమో, ఏం కూడా మంచిగా రాయలే. ఎందుకట్లా? ముందు ఎగ్జామ్ హాల్లోకి పోయి కూర్చున్నాను, నా పేరు ఒక్కటి కాన్ఫిడెంట్గా రాసిన, ఆ డేట్ కూడా కరెక్ట్ రాంగ్ తెలియదు.
నీకు ఎగ్జామ్స్ ఏం గుర్తుంటాయి? తాగడం, తిరగడం, అదే కదా నీ పని. ఎన్ని ఇచ్చినా ఇప్పటిదాకా నువ్వు తాగుతా అంటున్నావు, తింటా అంటున్నావు, ఒక్క రూపాయలే. ఇప్పటికీ నయ్యి తగ్గుతున్నావు, ఇంకా చెప్తున్నావు. మొన్ననిచ్చిన కదా ముద్దిష్ట మొక్కపడ, తాగిన వచ్చి తీసుకున్నావు, ఏమాత్రం గుర్తులేదు. ఇలాగే తాగితే అన్నీ మర్చిపోతాం, తాగిపోతాం. నేను తాగిపోతానా? నేను తాగేటప్పుడు చూసిన ఫుల్గా ఒకటే పెగ్గు తాగుతా, లైటు అంతే. ఓ లైట్ పెగ్గు తాగితేనే బోర్లా ఒక్క పడ్డా మొన్న గెటర్లా. సిగ్గులేదు అలా చెప్పడానికి నీకు ఇంకా? ఏ ఆ తాగి వాళ్ళే కాలు జారింది పడ్డా, దానికి తాగి పడతాను నేను. తాగితే స్ట్రాంగ్, అస్సలు పడా. మీ తాగుపోతలు అందరూ పచ్చి లంగలు, ఇట్లానే పచ్చి బూతులు మాట్లాడతారు, అబద్ధాలు. ఏ గమ్మునుండు, తాగడం గురించి నీకేం తెలుసు? తాగటం తెలుసు అది.
తాగితే తెలుస్తుందా? నాకు బి తెచ్చి తాగుతా మరి. దా పోదాం వైన్స్కి, దా తాగుదాం. పోయి వైన్స్లో తాగు, అటే సావు, వాళ్ళకన్నా అటే ఎత్తుకొని పో, నా దగ్గర రాకేక. నువ్వు నాతో తాగడం మానేస్తేనే నేను నీతో మాట్లాడతా, ప్రామిస్ చేయి. తాగడం మానేయాలా? నిన్ను వదిలేస్తా కానీ తాగడం మాన. నువ్వు రాకముందే నేను మొదలుపెట్టా, నువ్వు మధ్యలో వచ్చావు. అంతా మందు కలవడానికి ఏం రోగం పుట్టింది నీకు? అంత మా ఏముంటుంది అలా? అంత పిచ్చేంది మందు పైన తాగాలని? పీకలాగా తాగుతావు దొరికితే. అంత ఏముంటుంది మందులో? మానేసాయి, మందు మానేయాలా? మందు గురించి నీకేం తెలుసు? చెప్తా నేను. మనసులో మనసుంటలేదు, మనసు మాట వింటలేదు, కనులకు కొనుకుంటలేదు, కలతైనా వేడిపోదు. నా మనసంతా నైంటీ మీదాయే, నైంటీ లేనిదే కొనుకైనా రాదే. నా మనసంతా నైంటీ మీదాయే, నైంటీ లేనిదే కొనుకైనా రాదే. మందులో మహా పవర్ ఉంటుంది, అది తాగేవాడికి తెలుసు, నీకేం తెలుసు? నా కాలికి చెప్పున్నది, చేతికి దురదెక్కున్నది, మందు తాగుతావంటే ఇక చూడు, చెల్లుమంటాది చెంప ఓసారు. తొడగట్టి చెప్పుతున్న ఫుల్లి వాటలు నేను తాగుతా, మందుంటే నేనుంటాను, మందు లేనిదే నేనుండలేను. మందుంటే నేనుంటాను, మందు లేనిదే నేనుండలేను. నీకు నాకంటే మందే ఎక్కువైతే ఎల్లిపోరా ఓ కాకి మగపోడా. ఈ జన్మలో నీ తోడు వద్దు, నీ తోడు నాకు వద్దు, నేనుండా ఇక చూడు, నువ్వే ఇక వెళ్ళిపోరా. సరే సరే, కాకి మగపాడు అంటున్నావు కదా, కాకి మగపడితో నీకేం పని మరి? దొబ్బాయి, నేను మీ దొబ్బేస్తా. నువ్వే పెద్ద అందగట్లేక ఫోజు కొడుతున్నావు. అయినా మీ అమ్మాయిలందరూ ఇంతే, మీరు తాగుతారు కానీ మేము తాగితే తప్పు, మీరు తెలకుండా తాగుతారు, మేము తెలిసి తాగుతాం అంతేగా. అవసరం లేదన్నావు కదా, దుబాయ్. నాకు మందు ఉంటే చాలు, మందు ఉంటే నేనుంటా అంతే. తాగి తాగి చచ్చిపో, నాకు సంబంధం లేదు, నేను వెళ్తా ఇక. గుడ్ బై, మళ్ళీ నీ ముఖం నాకు చూపించకు.